నమస్తే, welcome to mega nine. నేను రాజేశ్వరి. కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర చెల్లించాల్సిందే అంటూ కోకో రైతులు కదం తొక్కారు. ఏలూరు సమీపంలోని సోమవరపాడు జాతీయ రహదారి వద్ద ఉన్న మోండలిజ్ కంపెనీ ఆఫీస్ గోడౌన్ వద్ద కోకో రైతుల సంఘం ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర ఇవ్వాలని, కంపెనీల మోసాలు అరికట్టాలని, కోకో రైతులను ఆదుకోవాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ దీక్షలో మాజీ డీజీపీ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. చాక్లెట్ కంపెనీలు లక్షల కోట్ల రూపాయల లాభాలు గడిస్తూ కోకో పంట సాగు చేస్తున్న రైతులను నష్టాలకు గురిచేయటం దారుణమని విమర్శించారు. ఇప్పటి వరకు అంతర్జాతీయ మార్కెట్ ధర ప్రకారం కోకో గింజలు కొనుగోలు చేసి ఇప్పుడు ఎందుకు కొనుగోలు చేయటం లేదని ప్రశ్నించారు.
ఐక్యత, కోకో రైతుల ఐక్యత ఇవ్వాలి. కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర, కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర, కోకో గింజలకు అంతర్జాతీయ మోసాలను, కోకో గింజల కొనుగోలు కంపెనీల మోసాలను ధర, అంతర్జాతీయ మార్కెట్ ధర ఆదుకోవాలి. కోకో రైతులను, కోకో రైతులను, కోకో రైతుల సంఘం, కోకో రైతుల సంఘం, కోకో రైతుల ఐక్యత. రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మోండలీజ్ కంపెనీ ముందు సోమవారపాడు దగ్గర పెద్ద ఎత్తున మేము ఆందోళన చేసాం, దీక్షల కార్యక్రమం చేసాం. దీంట్లో పెద్దలు రైతు సంఘ రాష్ట్ర నాయకులు, అలాగే రిటైర్డ్ డీజీపీ ఏపీ వెంకటేశ్వరరావు, ఇతర పెద్దలు కూడా పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు. అయితే ఈరోజు ఏదైతే మేము మంగళవారం వరకు, బుధవారం వరకు కార్యకలాపాలు నిలుపుదల చేస్తాం. ప్రభుత్వంతో చర్చ జరిగిన తర్వాత, రేటు నిర్ణయం జరిగిన తర్వాతే మళ్ళీ కార్యకలాపాలు ప్రారంభిస్తామని కంపెనీ ఇచ్చిన హామీ మీదట ఈ ఆందోళన విరమిస్తా ఉన్నాం. అయితే మేము ప్రధానంగా అడుగుతున్నామంటే అంతర్జాతీయంగా కోకో గింజలకి ఏ ధర అయితే ఉన్నదో ఆ ధర చెల్లించమని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఫార్ములేషన్ ఏదైతే ఉందో, అంటే కోకో గింజలకి అంతర్జాతీయ మార్కెట్ ధర మేము చెల్లిస్తామని చెప్పి ఎప్పటివరకు కంపెనీలు చెప్పినాయి. గత సంవత్సరం కూడా అట్లాగే అమలు చేశారు. ఈ సంవత్సరం అట్లా అమలు చేయకుండా రైతులు మోసగించి ఇవాళ కోకో గింజలు కొనుగోలు చేశారు. కాబట్టి మాకు అంతర్జాతీయ మార్కెట్ ధర ఇవ్వాల్సిందే అని చెప్పి మేము చాలా గట్టిగా చెప్తా ఉన్నాం. ప్రధానంగా ఇవాళ అంతర్జాతీయ మార్కెట్లో కిలో కోకో గింజలకి తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలు పైగా ఉంటే ఇవాళ కంపెనీ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే ఇస్తా ఉంది. ఇది చాలా దారుణం, అన్యాయం అని చెప్పేసి కూడా భావిస్తా ఉన్నాం. ఈ సీజన్లో మా మార్చి, ఫిబ్రవరి, ఏప్రిల్, మే ఈ నాలుగు మాసాల కాలంలో దాదాపు ఈ రేట్లు వ్యత్యాసం వల్ల కోకో రైతులు ఈ ఈ రాష్ట్రంలో వెయ్యి కోట్లు పైగా రైతులు నష్టపోయారు. కంపెనీలు లాభపడ్డాయి, రైతులు దోచుకుతున్నారు. ఇది సరైన విధానం కాదని చెప్పేసి కూడా మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇవాళ ఏమన్నా క్వాలిటీ ప్రమాణాలు పాటించదలుచుకుంటే క్వాలిటీ నిర్ణయించండి. అది ఒకటి రెండు మూడు క్వాలిటీలు నిర్ణయించి ధర నిర్ణయించి కొనుగోలు చేయండి. అంతేకాకుండా అడ్డగోలుగా కొనుగోలు చేసి రైతులు మోసగించి భయపెట్టి వాళ్ళ గింజలు కొనుగోలు చేసి రైతులు నష్టపరిస్తే ఊరుకునేది లేదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా వెంటనే ప్రభుత్వం వారు కూడా కంపెనీల్ని, రైతు సంఘ, కోకో రైతు సంఘ ప్రతినిధుల్ని, ఇవాళ ఇతర అధికారులు కూర్చోబెట్టి ఇవాళ ధరల ఒప్పందాన్ని చేసి ఆ రకంగా మార్కెటింగ్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలి. ఎప్పటి వరకు కొనుగోలు చేసిన కోకో గింజలకు కూడా అంతర్జాతీయ మార్కెట్ ధర వర్తింపజేసి ఆ రకంగా రైతులను ఆదుకోవాలి. లేని పక్షంలో ఈ పోరాటం, ఈ ఉద్యమం మరింత ఉధృతం అవుతుంది. గ్రామ గ్రామాన కూడా ఈ ఉద్యమం విస్తరిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. ఇవాళ ఇది కోకో రైతుల పోరాటమే కాదు, ఈ పోరాటానికి ఇతర పంటల రైతులను కూడా తోడువేసి ఇది ఒక రాష్ట్ర వ్యాప్తమైన ఉద్యమంగా మారుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.